మాది ఏలూరు జిల్లాలోని అందమైన పల్లెటూరు. మా ఊళ్ళో మెడికల్ క్యాంపులు పెట్టి డాక్టర్లు మాకు వైద్యం అందించడం చిన్నప్పట్నుంచి చూస్తూ ఉండేదాన్ని. వాళ్ళని చూసి నేను కూడా వాళ్ళలాగా డాక్టర్ కావాలని కలలు కనేదాన్ని. నేను 2 సంవత్సరాల క్రితం ఇంటర్లో చేరిన తర్వాత తెలిసిన విషయం ఏమిటంటే, మన రాష్ట్రంలో కొన్ని మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయని, వాటిలో సీట్ దొరకడం చాలా కష్టమని తెలిసింది. ఇక నేను డాక్టర్ని అవలేనా అని అనిపించింది. ఇంతలో నేను ఇంటర్లో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాను మరియు మెడికల్ ఎంట్రన్స్ టెస్ట్లో కూడా మెరుగైన ర్యాంక్ సాధించాను. మంచి మార్కులని అందరూ అభినందిస్తున్నా చిన్న భయం ఏమిటంటే నాకు మన రాష్ట్రంలో సీటు వస్తుందా లేదా అని. కానీ జగన్ మావయ్య కొత్తగా వైద్య కళాశాలలు ప్రారంభించారని తెలిసి చాలా సంతోషపడ్డాను. అండ్ కౌన్సిలింగ్లో నాకు మా జిల్లాలోని ఏలూరులోని ప్రభుత్వ వైద్య కళాశాలలో నా ర్యాంకుకు మెడికల్లో సీట్ లభించింది. లేదంటే ఒత్తిడితో పాటు విలువైన సమయం, డబ్బు వృధా అయ్యేది. కార్పొరేట్ వైద్య కళాశాలలకు ధీటుగా మా మెడికల్ కళాశాలను ఏర్పాటు చేశారు. జగన్మావయ్య ప్రభుత్వ కొత్త వైద్య కళాశాలలను ఏర్పాటు చేయడం గొప్ప వరంలా నాలాంటి ఎందరో విద్యార్థులు భావిస్తున్నారు.